ధ్యానం ఉండి తీరుతుంది. దాంట్లో ఈరోజు మనమందరూ కూడా ఒక భాగస్వాములు. రేపు ఆ భవిష్యత్తులో మనం కూడా మన పాత్ర ఒక చిరస్థాయిగా ఉండాలి. ఆ ఒక లక్ష్యంతో ఇవాళ తిరుపతిలో 30 సంవత్సరాలుగా మేము చేస్తూ ఉన్నాము. ఇక్కడ 15 సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు. పత్రికారి మూమెంట్ 33 సంవత్సరాలుగా ఆయన చేశాడు. మనకు మంచి జరగాల అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే, సత్యమేవ జయతే. ఆ సత్యం ఎక్కడి నుంచి ఉంది? నీ నోట్లో నుంచి రావాల. నీ నోట్లో నుంచి వస్తే అది సత్యంగా రావాల. నీ నోట్లో అబద్ధం వచ్చినా నీకు అపజయమే, గుర్తుపెట్టుకోండి. నీ నోట్లో నుంచి ఏది సత్యం వస్తే కూడా 100% అది జయం వస్తుంది. సత్యం ఉండొచ్చు, అసత్యం ఉండొచ్చు. ధ్యానం చెయ్యండి అనేది 100% సత్యం. అది ఇది ధ్యాయతే అన్నాడు. ఎవరు ధ్యానం చేస్తారో అని భగవద్గీతలో అన్నారు. అదే మన నోట్లో నుంచి వస్తూ ఉంది. ఈ సంవత్సరం అష్టాదశ శక్తిపీఠాలు ఎందుకు పెట్టుకున్నామంటే 2025 అంతా కూడా అమ్మవారు ఎనర్జీ సిస్టమ్స్ హెవీగా ఫ్లో అవుతుంది. అందుకని ఆ ధ్యాన కేంద్రం వాళ్ళు ఆ అమ్మవారి పేరుతో ధ్యానం చెప్పినట్లు స్వామి కార్యం, స్వకార్యం రెండు కూడా మనకు ఒక బెనిఫిట్ రావాలా అనే దృష్టితో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము.